హాయ్ అందరికీ. తోటకూర పాలకూర కలిపి ఎప్పుడైనా చేశారండి? చేయకపోతే ఒకసారి నేను చేసినట్టుగా చేయండి. తోటకూర పాలకూర ఎగ్ బుజ్జి సూపర్ టేస్ట్ ఉంటుందండి ఇది. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. ఇది పుల్కాలోకైనా చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. దీని ప్రాసెస్ ఎలాగో చూద్దాం. నేను తోటకూర పాలకూరని ముందుగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. వాటర్ పోసుకొని అవి మునిగేంత వరకు బాగా అలా అనండి. అన్న తర్వాత అట్లా వాటర్ తీసేసేయండి. దానిలో వచ్చిన వాటరే మనకు సరిపోతుంది. మీరు ఎగస్ట్రా వాటర్ అస్సలు యాడ్ చేయకండి. కొంచెం చింతపండు, 4 పచ్చిమిర్చి అలా తుంచేసుకోండి. ఒక టమాటా వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టేసి మగ్గించండి. అలా మగ్గిస్తే చూసారా వాటర్ ఎంత వచ్చాయో. ఆకుకూరలో ఉన్న వాటరే మనకు సరిపోతుందండి. ఇంకా మీరు ఎగస్ట్రా కొంచెం కూడా యాడ్ చేయొద్దు అసలు. వాటర్ వేస్తే టేస్ట్ ఉండదు, దానిలో ఉన్న వాటరే సరిపోతుంది. అలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. వాటర్ మొత్తం పోయిన తర్వాత చూసారా వాటర్ మొత్తం పోయింది, బాగా ఉడికిపోయింది ఆకుకూర కూడా. మనం తీసేసుకొని పప్పు గుత్తితోటి అలా మ్యాష్ చేసేసుకోవటమే. దీంట్లో ఏం యాడ్ చేయకండి. ఊరికి ఇలా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు. ఇవి కొంచెం వేగాక 4 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి, బాగుంటుంది. అవి కూడా కొంచెం వేగాక మనం ఇందాక రుబ్బి పెట్టుకున్న ఆకుకూర మొత్తాన్ని ఆ ఆయిల్లో వేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ ఆకుకూరలో మొత్తం ఆయిల్ మొత్తం కలిసేంతవరకు బాగా తిప్పండి. ఆయిల్ ఇంకా మనకు బయటకు కనిపించకూడదు, మొత్తం దానిలో కలిసిపోవాలి. అలా కలిసేంత వరకు బాగా తిప్పండి. నేను ఇందాక ఆనియన్స్ యాడ్ చేయలేదు కదా, నూనెలో కన్నా ఇలా దీని మీద వేస్తే ఊరకు మగ్గితే సరిపోతుంది మనకి. అవి ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా బాగా కనిపిస్తూ తినేటప్పుడు భలే టేస్ట్ ఉంటుందండి. ఊరకు మగ్గిపోతాయి ఊరకనే. అలా ఉడికించిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూను ఉప్పు, టేస్ట్కి తగ్గ కారం వేసుకొని ఒకసారి అలా తిప్పండి.
అలా మొత్తం ఉడికిన తర్వాత ఆయిల్ పైకి వచ్చినప్పుడు నేను 3 ఎగ్స్ తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అవి బాగా బీట్ చేసుకొని మధ్యలో అలా అని ఆ ఎగ్గును మొత్తం మిశ్రమాన్ని దాంట్లో పోయండి. పోసిన హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు కదిలించమాకండి. ఒక 5 మినిట్స్ కదిలించకుండా గరిటె కూడా తో కూడా చిన్నగా తిప్పండి స్లోగా. మనకి ఎగ్ అవి కనిపించాలి. ఎగ్ పలుకులు కనిపిస్తే మనకు ప్రతి ముద్దలోకి వస్తుంది. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే మాత్రం ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే మాత్రం భలే ఉంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బాయ్ మరి.